తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to Vg updates YouTube channel. ఇక తిరిగి తెలంగాణ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మళ్ళీ చెల్లింపులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే మనకి ఈ రోజు నుంచి ఏదైతే రేపటి నుంచి తెలంగాణలో పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మనకి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, చేయూత పెన్షన్ లబ్ధిదారులు, ఫైలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ వ్యాధి గలవారు, అదేవిధంగా వివిధ రకమైన తెలంగాణలో ఉన్నటువంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ₹4016, ₹6016 ఎవరెవరికి రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనకి అప్డేట్స్ అనేది జిల్లాల లిస్టు విడుదల కావడం అయితే జరిగింది. ఇక మనకి కొత్త పెన్షన్లు ₹4016, ₹6016 ఎవరెవరికి ఎప్పటి నుంచి మనకి మొదటగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు విడుదల చేయబోతున్నారు అన్నదానిపై కూడా మనకి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అదేంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఇంకా అంతేకాకుండా మనకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్లు పంపిణీ కాకపోవడానికి కారణాలు ఏంటి. ఇక మొదటిగా మనకి ఏదైతే ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ మే నెలలో మనకి రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నారా, ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనమైతే ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అప్డేట్ అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. మనకి ఏదైతే చెల్లింపుల కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణ పెన్షన్లకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని అయితే అనుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోని అయితే తెలుసుకోబోతున్నాము. సో వీడియోనైతే 8 నిమిషాల పైగానైతే ఉంటుంది. సో తప్పకుండా ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే ఈ వీడియోలో చాలా రకమైన అప్డేట్స్ అనేది మీకైతే అర్థమవుతుంది. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అర్థమయ్యే విధంగా మీరు వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక దానికి ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మనకైతే షేర్ చేయండి. ఇక చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అయితే వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో తప్పకుండా మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు ఎంతో కొంత మోటివేట్గానైతే ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం.
తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారని అయితే చాలా వరకు అయితే చాలా మంది అయితే అనుకుంటున్నారు. లేదండి, మనకి రేపటి నుంచి ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తలేదు. మనకి ఏప్రిల్ నెల పెన్షన్లు, మనకి ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించిన సమాచారం తెలుసుకున్నట్లయితే ఆ పెన్షన్లు మనకి మే నెల 31వ తారీఖు లేదంటే 31వ తారీఖు నుంచి 30వ తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు మనకి ఆగస్టు నెల నుంచి, ఈ ఏప్రిల్ నెల పెన్షన్లు ఈ నెల 31 తారీఖు 30వ తారీఖు నుంచి విడుదల చేశామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఎవరికైతే గత నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆ పెన్షన్లు ఇంకా మీ ఖాతాలో జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్లు అనేది తిరిగి పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ ఏప్రిల్ నెల పెన్షన్లు అనేది ఈ నెలలో చివరి వారంలో పంపిణీ చేసినప్పుడు గత నెలలో పంపిణీ కాని వారికి ఆ నెల పెన్షన్లు, మనకి పోయిన నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఈ నెల చివరి వారంలో ఆ 2 నెలల పెన్షన్లు, 3 నెలల పెన్షన్లు పంపిణీ చేయడానికి సిద్ధంగానైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. ఇక లైన్గా 3 నెలల నుంచి 4 నెలల నుంచి ఎవరికైతే పెన్షన్ డబ్బులు అందుతలేదో వాళ్ళందరికీ ఒక షాకింగ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. మనకి ఎవరికైతే గత 2 నుంచి 3 నెలల నుంచి పెన్షన్లు లైన్గా ఖాతాలో జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక పెద్ద అలర్ట్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే తాజాగా విడుదల చేసిన అప్డేట్ ప్రకారం అటువంటి వారందరినీ పెన్షన్ల పంపిణీ నుంచి రద్దు చేసినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ఎవరికైతే 4 నుంచి 3 నెలల నుంచి పెన్షన్లు రావడం లేదో ఆటోమేటిక్గా వాళ్ళు పెన్షన్ల కార్యక్రమం నుంచి తప్పించినట్టుగా ఆటోమేటిక్గా వారిని తీసేశామని అయితే చెప్పడం అయితే జరుగుతుందంట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మళ్ళీ వాళ్ళందరికీ తిరిగి ఆ పెన్షన్లను పంపిణీ చేసుకోవడానికి అంటే తిరిగి పొందడానికి మళ్ళీ ఆ జాబితాలు అనేది విడుదల చేయడం అయితే జరిగిందంట రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరికైతే మనకి గత 4 నుంచి 3 నెలలు లైన్గా పెన్షన్లు అనేది అందుతలేవో, ఖాతాలో జమ అవుతలేదో వాళ్ళందరూ మీ దగ్గరున్న కార్యంలోకి వెళ్ళి, ఏవో కార్యంలోకి వెళ్ళి తిరిగి ఆ పెన్షన్లను మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేశారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి సీతక్క. ఇక మనకి పెన్షన్లకు సంబంధించినాక మనకి ఏదైతే త్వరలో కొత్త పెన్షన్లకు సంబంధించిన సమాచారాలు కూడా విడుదల చేశారు మన మంత్రి సీతక్క. ఇక ఎవరైతే అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తాము అధికారంలో లేకముందు మేము అధికారంలోకి వస్తే తెలంగాణలో వచ్చిన నెల నుంచే కొత్త పెన్షన్లు విధవలకు, అదేవిధంగా ఒంటరి మహిళలకు, వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల వ్యాధి గల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కొత్త పెన్షన్లను వచ్చిన నెల నుంచే పంపిణీ చేసే కార్యక్రమాన్ని ముంగట పెట్టుకుంటామని ఎన్నికల హామీ మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగింది. ఇక ఎన్నికలు గెలిచినాకనే ఈ నెల నుంచే ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని మొదటగా చెప్పడం అయితే జరిగింది. ఇక తీరా వాళ్ళు అధికారంలోకి వచ్చినాక ఆ పెన్షన్లు అనేది ఏమాత్రం అయితే ఇంకానైతే పంపిణీ చేయలేదు. ఇక కొత్త పెన్షన్ల కోసం చాలా మంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆగస్టు నెల లేదంటే జూన్, జూలై ఈ 3 నెలల్లో బడ్జెట్ అనేది కేటాయించుకొని 14 నుంచి 15 వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో సేకరించుకొని ఈ పెన్షన్లను మనకి రాష్ట్రంలో పంపిణీ వేగంగా చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది పెట్టడం అయితే జరిగిందంట. ఇక మనకి ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు కరెక్ట్గా గెస్ చేసి మనకైతే మీడియా వార్తలలో జూన్ నెల నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక కాస్త ఆ జూన్ నెల కూడా మళ్ళీ లేట్ కావడం అయితే జరుగుతుందంట. జూలై నెల లేదంటే జూన్, ఆగస్టు నెల ఈ 2 నెలల్లో ఆ కొత్త పెన్షన్లను భారీగా పంపిణీ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక బడ్జెట్ మీదుగా చూసుకున్నట్లయితే బడ్జెట్ అనేది కేటాయించుకొని ఎవరైతే కొత్త దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని 8 నుంచి 12 లక్షల పెన్షన్ లబ్ధిదారులను, ఇక మొత్తంగా 40 నుంచి 50 లక్షల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి 15,000 కోట్ల రూపాయలు, అంటే నెలకి కోటి రూపాయలు, 15,000 కోట్ల రూపాయలు బడ్జెట్ల కింద కేటాయించుకొని మనకి ఏదైతే కొత్త పెన్షన్లను డేట్ అనేది ఆగస్ట్ నెలలో ఫిక్స్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఈ పెన్షన్లను పంపిణీ చేసినప్పుడు మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి NPCI link మరియు eKYC updates అనేది చేయించుకొని అయితే ఉండండి. ఇక ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ నెల మే నెల చివరి వారం 31 తారీఖు 30 తారీఖు నుంచి కేటాయిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మొదటిగా నల్గొండ జిల్లా, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఆ పెన్షన్లను విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మంత్రి సీతక్క. ఇక ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you.